లక్ష్మి రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఎందుకు సుభాష్ ఎందుకు ఊరుకున్నాడు, అంబికమ్మ పెళ్లి జరుగుతుంటే ఏదో ఒక గొడవ చేయాలి కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ వచ్చి లక్ష్మి అని ఏం ఆలోచిస్తున్నావని అడుగుతూ ఉంటాడు. అదే విహారీ గారు, అంబికమ్మ పెళ్లి గురించి మొన్నటి వరకు పెళ్ళొద్దన్న అమ్మగారు ఇప్పుడు ఎందుకు పెళ్ళి నాకు చాలా ఇంపార్టెంట్ అంటున్నారు అని అంటూ ఉంటే, అది మంచి విషయమే కదా లక్ష్మి అని విహారీ అంటాడు. కాదు విహారీ గారు, ఒకవేళ తల్లిదండ్రులు చూసిన సంబంధం అయితే ముందు 7 తరాలు వెనక 7 తరాలు అని అన్నీ చూసి తెలుసుకున్న తర్వాతనే పెళ్లి సంబంధం ఒప్పుకుంటారు. కానీ ఇప్పుడు మనకి ఏది తెలియదు కదా, అయినా కూడా అంబికమ్మ గారు అలా ఎలా చూడగానే ఒప్పుకున్నారు, అసలు ఏం జరుగుతుంది, దీని వెనకాల ఏదో ప్లాన్ ఉన్నట్టుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏమీ లేదులే లక్ష్మి, మంచి జరుగుతుంది కదా, పెళ్ళి అంబిక అత్త పెళ్లి చేసుకోవడమే కదా మనకు కావాల్సింది, ఎలాగైతే ఏంటి అని విహారీ అది అంతా పట్టించుకోకుండా దాని గురించి ఏమీ ఆలోచించకు లక్ష్మి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మి మాత్రం అదే ఆలోచిస్తూ ఆ ఎస్ఐ సంధ్యకి ఫోన్ చేస్తుంది. సంధ్య డ్రైవ్ చేసుకుంటూ ఉంటుంది. సంధ్య గారు బిజీగా ఉన్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పర్లేదు చెప్పండి లక్ష్మి గారు అని సంధ్య చెప్తుంది. ఇలా జరిగింది అని చెప్పి అంబిక పెళ్లి గురించి పెళ్లి వరకు నిన్నటి వరకు అంటే అప్పటి వరకు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఆ సుభాష్ ఎక్కడ ఉన్నాడు, సుభాష్ గురించి కొంచెం ఎంక్వైరీ చేయండి, సుభాష్ గురించి నాకు తెలియాలి, అతను ఎక్కడ ఉన్నాడు అని లక్ష్మి చెప్పడంతో, ఓకే లక్ష్మి నేను కనుక్కొని చెప్తాను నీకు అని సంధ్య ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా మరోవైపు అంబిక సుభాష్ ఇద్దరు రూమ్లో మాట్లాడుకుంటూ మన ప్లాన్ సక్సెస్ అవుతుంది, మనం అనుకున్నట్టే అంతా జరుగుతుంది అని అనుకుంటూ ఇద్దరు చాలా హ్యాపీగా నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు.